ఎంపీ అభ్యర్థిగా ఎవరు గెలబోతున్నారు
pemmasani chandrasekhar గారు 2 లక్షల మెజార్టీతో గెలవబోతున్నారండి.
సార్? ఆయనకే ఓటేస్తారని ఎందుకు వేయాలి?
ఆయన విద్యావంతుడు, చదువుకున్నాడు, అమెరికాలో వచ్చినాడు, అభివృద్ధి ఎలా చేయాలో తెలుసు. ఆయన కింద నుంచి పైకి వచ్చాడు, పైనుంచి కిందకి రాలా, పైనుంచి కింద నుంచి పైకి వెళ్ళాడు. ఆయన కష్ట సుఖాలు అన్నీ తెలుసు కాబట్టి ఆయన అభివృద్ధి చేస్తానని గట్టిగా నమ్ముతున్నాను.
ఇప్పుడు యొక్క రాష్ట్రంలో యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
ఏముందండి, కూట్లో ఇంటికి ఆడినాడు ఏట్లో ఇంటికి ఆడతాడని ఇంటి వాళ్ళే సరి చేసుకున్నాడు, రాష్ట్రాన్నే సరి చేస్తాడండి. అంతమించి ఏం చేస్తాడండి?
ఇంకా కానీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మా మధ్య చిచ్చు పెట్టాడని చెప్పేసి అంటున్నాడు ఆయన.
చంద్రబాబు నాయుడు ఎందుకు పెడతాడు సార్? చిచ్చు పెట్టాలని పని ఆయనకి వచ్చింది. చిచ్చు పెట్టింది ఆయన, వాళ్ళ బాబాయిని చంపి ఆయన చిచ్చు పెట్టుకున్నాడు. వాళ్ళు చంద్రబాబు నాయుడు పెట్టలేదు, వాళ్ళ బాబా చంద్రబాబు నాయుడు చరిత్ర, రక్త చరిత్ర అని చెప్పి ఆ పేపర్లో వేశారు వాళ్ళు.
అది కూడా చంద్రబాబు నాయుడు వ్యక్తి వచ్చినట్టున్నాడు.
వాళ్ళంత నీచ బుద్ధి చంద్రబాబు నాయుడు గారికి లేదండి.
గుండెపోటు అన్నారు ముందు వాళ్ళే, బాత్రూంలో కాదు పడ్డా అన్నారు, గొడ్డల పోటు అయింది.
ముందు గుండెపోటు అన్నారు, తర్వాత రక్త కాలు జారి పడ్డా అన్నాడు, గొడ్డల పోటు అయింది. అదండి.
గుండెపోటు అన్న గొడ్డల పోటు అయిందా?
అవును, మా చంద్రశేఖర్ గారు 7 కాన్స్టిట్యున్సీలు 100% 7 ఎమ్మెల్యేలు గెలుస్తున్నారండి. 7 ఎమ్మెల్యేలు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారండి.
సార్ ఇప్పుడు అభివృద్ధి కూడా అయిపోతున్నారు రాష్ట్ర ప్రజలు, లేకపోతే విధ్వంసానికి ఓటైపోతున్నారు అనుకుంటారు కదా.
రాష్ట్ర ప్రజలు ఫస్ట్ సారి మంచివాడు రాజశేఖర రెడ్డి బిడ్డ బాగా చేస్తాడు, ఒక్కసారి ఒక్కసారి అన్నారు కాబట్టి ఓట్లు వేశారు. తర్వాత ఆయన పాలన, విధ్వంస పాలన చూసిన తర్వాత ఇక ఓటేసే పరిస్థితి లేదు, ఇక ఎయ్యరు. అందరూ అభివృద్ధే కోరుకుంటున్నారు. పిల్లలు, చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు అందరూ చంద్రబాబు నాయుడు గారు కావాలనే కోరుకుంటున్నారు.
కానీ ఇప్పుడు రాష్ట్రంలో ఆయన ఒక మాట అన్నాడు, జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నారు.
ఆయన సిద్ధం, ఇంటికి పోవడానికి సిద్ధం అండి. ఆయన మళ్ళీ పరిపాలించాలి సిద్ధం కాదు, ఇంటికి పోవటానికి చల్లపల్లి జైలుకి పోవటానికి సిద్ధంగా ఉన్నారు.
మొత్తం సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు 2024లో ఎలక్షన్ ఎలా ఉండబోతున్నాం?
100కి 100 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు 145 సీట్లు కొడుతున్నారండి కూటమి. అదండి, రాష్ట్ర ప్రజలందరూ వన్ సైడ్ ఎలక్షన్ చేయడానికి సిద్ధపడ్డారు, డిసైడ్ అయిపోయారు.
రాష్ట్ర ప్రజలందరూ డిసైడ్ అయ్యారు.
అదండి.
ఇప్పుడు మన గతంలో చంద్రబాబు నాయుడు అంటే విజనరీ ఉన్న వ్యక్తులు ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రానికి అవసరం అని భావిస్తున్నారు.
ఖచ్చితంగా అవసరం అండి. ఫర్ ఫ్యూచర్ జనరేషన్స్ డెవలప్మెంట్ కోరుకుంటున్నారు అంటే ఖచ్చితంగా అందరూ జాబ్స్ మానేసి బిజినెస్కి వచ్చేసారు.
అవును
మ్యాక్సిమం మనం సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుందాము, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మీద మనకి మనీ ప్రొడ్యూస్ అవుతుంది, లేదా సోషల్ మీడియా ద్వారా మనకి ఎర్నింగ్ స్టార్ట్ అయింది, దానివల్ల చేసుకుంటున్నారు. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇయర్స్ కొద్ది ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు, ఒకళ్ళు కాదు, డిఫరెంట్ సినారియోలు, డిఫరెంట్ గవర్నమెంట్ సెక్టార్లో గ్రూప్ 1s కానీ, లేకపోతే గ్రూప్ 4 కానీ, ఎస్ఎస్సికి కానీ, యూపీఎస్సికి కానీ, వీటన్నిటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును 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 సివిల్స్ మెసేజ్ అవును అవును డిఎస్సి ఉన్నారు.
Irrespective of central government, state గవర్నమెంట్లో మనకు నోటిఫికేషన్ మొన్నే పడిందండి. ఆ గ్రూప్ 2 ఎగ్జామ్ ఒకటే వచ్చింది, స్టిల్ ఇంకా రిజల్ట్స్ కోసం వెయిటింగ్.
అవును అవును. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన వచ్చే ముందు ఒక మాట చెప్పాడు, ప్రతి సంవత్సరం మీకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా చెప్పి.
అది తప్ప ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అయితే రాలేదు సార్, అది అందరికీ తెలుసు. స్టేట్ మొత్తం చూస్తున్నారు ఎంతవరకు పాసిబిలిటీ ఉందో, ఎంతవరకు పాసిబిలిటీ లేదో, ఈయన ద్వారా ఎంతవరకు అయినాయో.
చెప్తున్నా నేను వెటకారం కాదు కానీ అండి, ఆయన చేస్తున్న డ్యూటీ వల్ల ఈ సంక్షేమ పథకాలు ఒక్కటే ఇవ్వటం, ఆ నవరత్నాలు ఇచ్చుకుంటూ పోతున్నారు తప్ప డెవలప్మెంట్ అయితే ఎక్కడ కనపడలేదండి. స్టేట్ డెవలప్మెంట్ అసలు కనపడట్లా. నిన్న నేను తెలంగాణ వెళ్ళొచ్చాను.
పని ఒక విషయం చెప్తాను సార్, ఆయన సంక్షేమ పథకాలు ఒకటేస్తానని చెప్పేసి అంటున్నాను. ఇక అదేవిధంగా చంద్రబాబు నాయుడు కూడా ఒక మాట అంటున్నాడు, సంక్షేమ పథకాలు నేను అంతకంటే ఎక్కువ ఇస్తాను అంటున్నారు. ఈయన ఏ విధంగా డబ్బులు తీసుకొస్తానని చెప్పి?
ఆయన ఫైనాన్షియల్ అసెట్స్ తీసుకొచ్చిన తర్వాత ఇస్తారు. మనకి ఎటువంటి ఫైనాన్షియల్ రిసోర్స్ లేనప్పుడు ఈయన ఇస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే డెప్ట్ ఇంకా పెరుగుతుంది, అప్పు పెరుగుతుంది.
అప్పు పెరుగుతుంది. అవును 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 అవును
అప్పు పెరుగుతుంటే మనకేం రాదండి, ఆఖరికి మిగిలే చిల్లే బొక్కే. ఇప్పుడు ఈయనేమంటున్నారంటే నేను డెవలప్మెంట్ చేసి ఇస్తానంటున్నారు. దానివల్ల ఎటువంటి నష్టం లేదు. ఇప్పుడు డెవలప్మెంట్ వచ్చిందంటే కనుక స్టేట్ ట్యాక్సెస్ చాలా వస్తాయి. స్టేట్ ట్యాక్సెస్ వల్ల మనకి రిఫార్మేషన్స్ ఇవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు.
అవును అవును అవునమ్మా, దానివల్ల వస్తుంటారు.
దానివల్ల మీకు ఖచ్చితంగా మేమైతే కోరుకుంటుంది టీడీపీ రావాలి, జనసేన రావాలి, అందరూ మద్దతు ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బెనిఫిట్ ఉండాలి కాబట్టి బీజేపీ కూడా కూటమి అవడం చాలా మంచిది.
ఇప్పుడు
సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేదే మనకు ఫండ్స్ వెంటనే రిలీజ్ కావు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్ళారు, మోడీ గారిని అడిగారు, ఇచ్చారు, తెచ్చారు. కానీ తెచ్చిన అమౌంట్ ఏవైతే ఉన్నాయో అవి సంక్షేమ పథకాలకే మేజర్లీ వెళ్ళిపోయినాయి. లిక్కర్ వల్ల ఎంతవరకు స్టేట్కి ఆదాయం వచ్చింది అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే దాన్ని డిస్క్లోజ్ చేసి ఉంటాం క్యాష్ రూపంలో. అదేదో యూపీఐ ట్రాన్సాక్షన్ పెడితే మనకి అందరికీ తెలుస్తూ ఉంటుంది కదా ఎంత ఇన్కమ్ వచ్చిందనే స్టేట్కి.
అవును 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 అది కానీ ఇసుక కానీ.
ఎక్సైజ్ మ్యాటర్స్ కూడా ఇంపార్టెంటే కదా. అదే ఇసుక ఒకటే కాదండి, ఇసుక మీద ట్యాక్స్ పెరిగిపోయింది సార్. ఒకటని కాదు, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ వల్ల ప్రతి ఎసెన్షియల్ కమోడిటీస్ మీద జనాలకి ఏవైతే అవసరమో వాటి మీద బాగా ట్యాక్సులు పెరిగినాయి. సెంట్రల్ గవర్నమెంట్ పెంచింది, కానీ సెంట్రల్ గవర్నమెంట్ పెంచినందువల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. రైల్వేలో డెవలప్మెంట్, ఆర్మీలో డెవలప్మెంట్ ఏదో ఒకటి ఉంటుంది. కానీ స్టేట్ ట్యాక్స్ ఏమవుతుంది? స్టేట్ ట్యాక్స్ అనేది స్టేట్ వెల్ఫేర్ కోసం యూజ్ చేయాలి.
అవును
ఎంతవరకు యూజ్ చేస్తున్నారు? సంక్షేమ పథకాలకు వెళ్ళిపోతున్నాయి, ఇంకా వెల్ఫేర్ ఎక్కడి నుంచి వస్తుందండి? స్టేట్ డెవలప్మెంట్ అయితే ఎక్కడ కావట్లా. మీరు సపోజ్ ఏ రోడ్డు చూసుకున్నా కూడా ఒక్క పాట్ హోల్ కూడా లేకుండా ఒక్క రోడ్డు లేదండి. మీరు ఎంత డెవలప్మెంట్ చేసినా, లేదా ఒకవేళ ఎవరన్నా మినిస్టర్ వస్తున్నారంటే విత్ ఇన్ ఇమీడియట్ ఎఫెక్ట్ ఆ రోడ్డు బాగుపడుతుంది, కానీ వాళ్ళు వెళ్ళిపోయిన నెక్స్ట్ డేకి దాని మీద ఏదో ఒక హోల్ పడుతుంది.
వాళ్ళు వాళ్ళు పడతారు.
ఎక్కడైనా సరే అసలు ఏం డెవలప్మెంట్ ఉందో, ఒక మంచి క్వాలిటీ లేదు, ఏమీ లేదు, ఏం చేయాలి ఇంకా? దానివల్ల ఎవరు ఆశపడట్లేదన్న, అసంతృప్తిగానే ఉన్నారు ఈ గవర్నమెంట్ వల్ల అయితే.
ఇక్కడ ఇక్కడ ఎంపీగా ఎవరు గెలుస్తారని చెప్పి అనుకుంటున్నారు?
pemmasani chandrasekhar గారు అండి, మనకి గుంటూరులో ఇప్పటిదాకైతే టీడీపీ ఓడిపోయింది అయితే లేదు ఎంపీ ప్లేస్లో. మోదుగులు గారు ఉన్నప్పుడు ఆయనే గెలిచారు, గల్లాదేవి గారు ఉన్నప్పుడు ఆయనే గెలిచారు. మోదుగులు గారు వైసీపీకి వెళ్ళారు కదా, తర్వాత ఆయనకి ప్రాబ్లం అయింది.
అవును
కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయనే గెలిచారు, ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఓడిపోయారు, ఎందుకంటే ఆయన వైసీపీకి వెళ్ళారు కాబట్టి.
గెలిచాడు. అవును సార్, ఒక విషయం చెప్తాను.
కానీ టీడీపీ అయితే ఖచ్చితంగా గెలుస్తుంది.
pemmasani chandrasekhar గారు కోట్లాది రూపాయల సంపాదన కొనుక్కొని విదేశాల నుంచి ఇక్కడ ప్రజాసేవ చేయాలన్న, అంటే తన పుట్టిన జన్మభూమికి ఏదైనా చేయాలని ఉద్దేశం చంపుతాను వచ్చారు. అంటే దాన్ని విధంగా చూస్తారు?
నేను ఖచ్చితంగా ఏకీవిస్తానండి ఆయన ఒపీనియన్ని. ఆయన చూసుకుంటే కనుక గ్రోత్ అనేది ఇక్కడే కాదు, ఆయన తెనాలి నుంచి వచ్చారు బేసిక్గా. As an MP is an eligible candidate, నేను దాన్ని ఖచ్చితంగా ఆమోదిస్తాను. ఎందుకంటే ఆయన అక్కడ ఎంత డెవలప్ చేశారో, ఆయనకి ఎటువంటి స్కూల్స్ ఉన్నాయో, పిల్లల ఎడ్యుకేషన్ ఎంత బాగా ఎంకరేజ్ చేస్తారో, ఆయన ఊరిని ఎంత డెవలప్మెంట్ చేశారో. పెమ్మసాని అంటే ఒక నమ్మకం అనేది తెనాలిలో ఏర్పడింది కదా, ఇది అప్పుడు ఈ డిస్టిక్ మొత్తం ఏర్పడాలా, ఈ కాన్స్టిట్యుయెన్సీ మొత్తం రావాలి. అది ఖచ్చితంగా నేను ఎంకరేజ్ చేస్తాను. ఆయన వ్యూ పాయింట్ ఏదైతే ఉంటుందో బాగుంటుందండి. ఎందుకంటే ఆయన ఫైనాన్షియల్ ఏవైతే ఉన్నాయో, అబ్రాడ్ నుంచి తెచ్చే మనకి ఫండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కరెక్ట్గా యూటిలైజ్ చేస్తారు. ఆయన ఒక నమ్మకానికి అయితే బ్రాండ్ అండి ఆయన, అందులో డౌట్ ఏం లేదు నాకు.